ఈ ఎన్నికల్లో మాజీ cm kiran kumar reddy ఓడిపోయారు. రాజంపేట పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేతిలో 76,000 ఓట్లతో ఓటమి చవిచూశారు. బీజేపీ నుంచి ఆరుగురు పోటీ చేయగా ముగ్గురికి ఓటమి ఎదురైంది. అందులో kiran kumar reddy ఒకరు. అయితే రాజంపేట నియోజకవర్గం క్రిటికల్ అని తెలిసిన కిరణ్ రంగంలోకి దిగారు. అయితే ఆయన ఓడిపోయిన కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. అటు సోదరుడు కిషోర్ ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఇటువంటి తరుణంలో kiran kumar reddy సేవలను వేరే విధంగా వినియోగించుకోవాలని బీజేపీతో పాటు చంద్రబాబు భావిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో నల్లారి కుటుంబానికి ప్రత్యేక రాజకీయ నేపథ్యం ఉంది. సుదీర్ఘకాలంగా ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగింది. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లో వచ్చిన కిరణ్ పలుసార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెక్ చెప్పడంతో ఎప్పుడూ మంత్రి పదవి దక్కలేదు. రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చిన తరుణంలో అనూహ్యంగా స్పీకర్ పదవి kiran kumar రెడ్డికి వరించింది. 2010లో రాజశేఖర రెడ్డి అకాల మరణంతో రోశయ్య సీఎం అయ్యారు. కొద్ది రోజులకే ఆయనను మార్చి స్పీకర్గా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ అవకాశం ఇచ్చింది. 3 ఏళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా కిరణ్ వ్యవహరించారు. ఉమ్మడి ఏపీకి ఆయనే చివరి సీఎం. రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీతో విభేదించారు kiran kumar reddy. సమైక్యాంధ్ర పార్టీని స్థాపించారు. 2014 ఎన్నికల్లో పోటీ చేశారు. ఒక్క స్థానాన్ని కూడా గెలవలేకపోయారు. అయితే ఓట్లు చీల్చి వైసీపీ ఓటమికి కారణమయ్యారు. అక్కడి నుంచి పొలిటికల్ గా సైలెంట్ అయ్యారు. 2019 ఎన్నికల్లో సైతం కనిపించలేదు. కానీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరారు. కానీ ఎక్కువ రోజులు అక్కడ ఇమడలేకపోయారు. బీజేపీ హైకమాండ్ పెద్దల పిలుపు మేరకు ఆ పార్టీలో చేరారు. ఏపీలో పొత్తులో భాగంగా రాజంపేట ఎంపీ స్థానం నుంచి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చారు. అయితే అటు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడం, ఇటు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో విజయం సాధించడంతో కిరణ్ కుమార్కి మంచి ఛాన్స్ ఇవ్వాలని కేంద్ర పెద్దలు భావిస్తున్నారు. కిరణ్ విషయంలో చంద్రబాబు సైతం సుముఖంగా ఉండడంతో ఆయన పేరును గవర్నర్ పోస్టుకు పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి రాష్ట్రంపై కిరణ్కు మంచి పట్టుంది. ప్రస్తుతం తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళసై తిరిగి రాజకీయాల్లో ప్రవేశించారు. తమిళనాడు రాజకీయంలో యాక్టివ్గా అయ్యారు. తెలంగాణలో బీజేపీ 8 ఎంపీ సీట్లను గెలుచుకుంది. ఈ తరుణంలో రాష్ట్రంపై సమగ్ర అవగాహన ఉన్న kiran kumar reddy governor అయితే బీజేపీకి తప్పకుండా ప్రయోజనం చేకూరుతుంది. అందుకే కిరణ్ పేరు ఖరారు చేసినట్లు సమాచారం. అయితే చంద్రబాబు దూరదృష్టితో కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్గా పంపిస్తున్నట్లు సమాచారం. ఉమ్మడి రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రిగా kiran kumar reddy పనిచేశారు. ఇప్పుడు బీజేపీలో చేరి గెలిచే అవకాశం లేని రాజంపేట నియోజకవర్గం నుంచి బరిలో దిగారు. 76,000 ఓట్లతో ఓడిపోవాల్సి వచ్చింది. దీంతో బీజేపీ హైకమాండ్ వద్ద ఆయన పరపతి పెరిగింది. ఒకవేళ ఏపీలో కిరణ్ ఉంటే మున్ముందు తనకు ఇబ్బందులు తప్పవని చంద్రబాబు భావించారంట. అందుకే తెలంగాణ గవర్నర్గా పంపిస్తే ఏపీ రాజకీయాల్లో మరి కిరణ్ ఎంటర్ అయ్యే అవకాశం ఉండదు. అందుకే చంద్రబాబు పట్టుపట్టి మరీ కిరణ్కు గవర్నర్ గిరి ఇప్పిస్తున్నారని ప్రచారం జరుగుతుంది.